ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు వ్యక్తులు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నారు. ఇద్దరు పరారీలోనే ఉన్నారు. ఒకరు కాకాణి గోవర్ధన్ రెడ్డి, మరొకరు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. కాకానికి పోలీసులు ఎప్పటి వరకు 3 సార్లు నోటీసులు అయితే ఇచ్చారు విచారణకు రమ్మని. ఈయన వెళ్ళలేదు. అసలు ఎక్కడ ఉన్నాడా అని పోలీసులు బృందాలుగా జల్లెడ పడుతున్నారు. కానీ ఎప్పటిదాకా దొరకలేదు. దేశం విడిచి పారిపోకుండా గురువారం నాడు పోలీసులు లుక్అవుట్ నోటీసులు కూడా ఇచ్చేశారు. విచారణకు రాలేదు, కానీ బెయిల్ కోసం మాత్రం హైకోర్టు మెట్లెక్కాడు. జడ్జి గారు బెయిల్ పిటిషన్ కొట్టేస్తూ కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. ఎఫ్ఐఆర్ కేసు వివరాలు చూస్తే నీ ప్రమేయం ఉన్నట్లుగా అనిపిస్తుంది, కాబట్టి విచారణకు వెళ్లాల్సిందే, బెయిల్ ఇవ్వలేమని తేల్చి చెప్పారు. కాకాని మీద 2 కేసులున్నాయి. ఒకటి 200 కోట్ల రూపాయల విలువైన క్వార్జిని అక్రమంగా తవ్వి దోచుకున్నాడనేది ప్రధాన ఆరోపణ. గిరిజనులు పెట్టిన ఎస్సీ ఎస్టీ కేసు కూడా ఉంది. ఒకటి మాత్రం నిజం, కాకానికి ఇక గడ్డు కాలమే. రేపో మాపో అరెస్ట్ అవడం పక్కా. అరెస్ట్ అయితే మాత్రం బయటికి రావటం చాలా కష్టం. వల్లభనేని వంశీలాగా రోజుకొక కేసు పడుతుంది. ఎందుకంటే మనోడి దండ అలాంటిది. ఇంకొక వ్యక్తి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ముద్దుగా అందరూ రాజ్ కసిరెడ్డి అంటారు. ఈయన మహాముదురు, మామూలోడు కాదు. స్మార్ట్గా ఉంటాడు, దందాలు కూడా స్మార్ట్గానే చేస్తాడు. గత ప్రభుత్వంలో లిక్కర్ సిండికేట్కు కర్త కర్మ క్రియ అంతా ఈయనే. లబ్ధి పొందింది మాత్రం తాడేపల్లి ప్యాలెస్లోని బిగ్ బాస్ అనుకోండి. వీళ్ళు ఎంత తెలివైన వాళ్ళంటే మద్యం అమ్మకాలు క్యాష్ మీద మాత్రమే చేసి లెక్కలు లేకుండా చేసిన మాస్టర్లు వీళ్లే. విచారణ క్రమాన్ని సిఐడి వాళ్ళు పిలుస్తూనే ఉన్నారు. హైకోర్టు ముందస్తు బెయిల్ కూడా ఇవ్వలేదు. విచారణకు వెళితే తాడేపల్లి గుట్టు విప్పాలి, విప్పితే జగన్ రెడ్డి అడ్డంగా బుక్ అయిపోతాడనే దాంట్లో ఎటువంటి డౌటు లేదు. అందుకే తాడేపల్లి పెద్దలే అతన్ని ఎక్కడో దాచారని సిఐడి వాళ్ళ అభిప్రాయం. అంతేకాక గత ప్రభుత్వంలో TDP పెద్ద నాయకులను టార్గెట్ చేసి జైలు పాలు చేసిన ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి రక్షణలో కసిరెడ్డి ఉన్నాడని సిఐడి వాళ్ళు కూడా చెప్పే మాట. దేవుడి పేరు పెట్టుకున్న ఆ ఐపీఎస్ అధికారి ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నాడు. కసిరెడ్డిని పట్టుకుంటే గానీ మద్యం లెక్క తేలదు, బిగ్ బాస్ దొరకడు. సంవత్సరానికి 25,000 కోట్ల మద్యం అమ్మకాలను ఒక రోడ్ సైడ్ బిజినెస్ లాగా చేయించాడు జగన్ రెడ్డి. ప్రభుత్వమే మద్యం అమ్మేది, కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి మాత్రం ఏమాత్రం కంట్రోల్ లేకుండా రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి చేతిలో పెట్టి అవినీతి దందా అంతా నడిపించారు. 100 కోట్ల ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఆప్ నేతలు కేజ్రీవాల్, సత్యేంద్ర జైన్లు, బీఆర్ఎస్ నేత కవిత, అరబిందో శరత్ చంద్రారెడ్డి లాంటి హేమా హేమీలు నెలల తరబడి తీహార్ జైల్లో ఉన్నారు. ఇక్కడ మాత్రం ఇన్ని వేల కోట్లు దోచుకున్న వైసీపీ నాయకులు మాత్రం బెయిల్ తెచ్చుకుంటున్నారు, లేకపోతే పారిపోతున్నారు. అదే పెద్ద సస్పెన్స్ ఆంధ్ర మద్యం కుంభకోణంలో. దీనికి ఎండకార్డు ఎప్పుడు అనేది అందరూ ఎదురు చూస్తున్నారు.